హాయ్, హలో, నమస్తే, welcome back కాందా. నేను sathish mandula. తెలంగాణ రాష్ట్రంలో మరొక కొత్త పార్టీ పురుడు వస్తుందని చెప్పొచ్చు. నిన్న ఎమ్మెల్సీ teenmar mallanna నేతృత్వంలో ఒక పార్టీ, telangana rajyadhikara party అని చెప్పేసి నిన్న MLC Teenmar Mallanna party announce చేయడం జరిగింది. పార్టీకి సంబంధించిన అన్ని వెబ్సైట్స్ కూడా, పార్టీ జెండా కూడా ఆవిష్కరించడం జరిగింది. సో ఎందుకు ఈ విషయం గురించి ఈరోజు మాట్లాడుతున్నామంటే, teenmar mallanna ముఖ్యంగా బీసీల పార్టీగా, ఇది బీసీల పార్టీ అని చెప్పేసి, బీసీలకు ఎలాంటి పార్టీ లేదు, ఇది బీసీల పార్టీ అని చెప్పేసి బీసీ నినాదంతో teenmar mallanna ఆ పార్టీని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. మరి teenmar mallanna స్థాపించినటువంటి పార్టీ బీసీలకు న్యాయం చేస్తున్నదా అనేది ఒకసారి మనం బీసీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ithagoni raghavendar గౌడ్ గారిని లైవ్లోకి తీసుకుందాం. మనం లైవ్లో తీసుకొని మరిన్ని విషయాలు వారితో మాట్లాడదాం. ఒకసారి తెలంగాణ బీసీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ithagoni raghavendar గౌడ్ గారిని మనం లైవ్లోకి తీసుకుందాం. హలో హలో సార్, నమస్తే సార్.
హలో, నమస్తే సతీష్ భాయ్, బాగున్నారా?
బాగున్నా సార్. సార్, నిన్న teenmar mallanna party పెట్టిన విషయం మీకు ఆల్రెడీ మీ దృష్టికి వచ్చి ఉండొచ్చు, మీరు చూసినారు ఆల్రెడీ.
చెప్పండి.
సో teenmar mallanna ఇప్పుడు ఏమంటున్నారు సార్, ఇప్పుడు బీసీలకు ఎలాంటి పార్టీ లేదు, ఈ ఏదైతే telangana rajyadhikara party ఏదైతే ఉందో ఇది ఒకటే బీసీలకు న్యాయం చేసే దిశగా ముందుకెళ్తామని చెప్పేసి అంటున్నారు.
అవును.
వాస్తవానికి telangana rajyadhikara party బీసీలకు న్యాయం చేస్తుందా సార్?
ఇప్పుడు తెలంగాణ రాజ్యాధికార పార్టీలనే మనం బాగా ఆలోచన చేస్తే బీసీ అనే పదం లేదు. అంటే బీసీల నిలువుగా మోసం చేస్తూ ఒక పార్టీకి తెరలేపిన ఆయన అది teenmar mallanna ఆయన వ్యక్తిగత అనుచరుల పార్టీ కానీ తెలంగాణ బీసీల పార్టీ కాదు. అంటే బీసీలు అంటే ఎవరు? బ్యాక్వర్డ్ క్లాసెస్. దాంట్లో ఎస్సీ ఎస్టీ బీసీలను కలిపి మనం బీసీలు అంటాం.
ఎస్.
యాక్చువల్ షెడ్యూల్ చేశారు కానీ ఎస్సీ ఎస్టీ బీసీలను కలిపి ఓబీసీస్ అంటాం, బీసీస్ అంటాం. అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్, వెనుకబడిన తరగతులు అని అర్థం.
హలో
Teenmar rajyadhikara
hello.
party గుర్తించాం, దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము.
సరే, ఇప్పుడు ఆయన ఏమన్నాడే, మీరు అన్నట్టు దాంట్లో బీసీల పేరు ఎక్కడ కూడా మాట్లాడలే. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం అంటేనే పోరాటాలకి పుట్టినిల్లుగా ఉంటది.
ప్రతి ఉద్యమం ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఎట్లా ఉందంటే దీని వెనుక ఎంతో మంది ఉద్యమకారులు ఉన్నారు. మనం ఒకసారి బీసీలకు సంబంధించి బెల్లి లలితక్క అయితేంది, మారోజు వీరన్న అయితేంది, అదేవిధంగా పండుగ సాయన్న అయితేంది, అదేవిధంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు అయితేంది, ఇట్లా చాలా మంది ఉద్యమకారులు, చాలా మంది ఈ ఇక్కడ మనకు సంబంధించి బీసీలో నాయకులు ఉన్నారు. సో వాళ్ళ ప్రస్తావన ఎక్కడ కూడా teenmar mallanna మాట్లాడినట్టు తెలుస్తలేదు. దానిపైన మీరు ఎట్లా?
అందుకే నేను క్లారిటీగా చెప్తున్నా బ్రదర్, ఇప్పుడు అది మనం బీసీల పార్టీ గుర్తించిన నెంబర్ 1. మీరు చెప్పిన మహానీయుల పేర్లు ఉచ్చరించడానికి కూడా అర్హత లేని వ్యక్తి teenmar mallanna. బీసీల కోసం పెట్టాలంటే ఫస్ట్ బీసీ యునైటెడ్ ఫ్రంట్ కోసం పార్టీలోకి, తర్వాత పార్టీ మొత్తం కబ్జా చేయాలనుకున్నాడు. ఒక గౌరవ సామాజిక వర్గ రాఘవేంద్ర అంటే నుంచి దూరం చేయాలనుకుంటారు అన్నారు. తద్వారా బీసీ యునైటెడ్ ఫ్రంట్ న్యూట్రల్ లో పెట్టాలి, మళ్ళీ తన పార్టీ తను అనౌన్స్ చేసుకోవాలి, అనేక కుయుక్తులకు తెరలేపిండు. ఆయన మారోజు వీరన్న, మన బెల్లి లలితక్క కావచ్చు, మారోజు వీరన్న కావచ్చు, సదా సర్వాయి పాపన్న కావచ్చు, వాళ్ళతో అసలు కనీసం ఒక బీసీ నాయకుడు అయితే వాళ్ళ పేర్లు గుర్తుంటే, వాళ్ళ త్యాగాలను గుర్తుంటే, వాళ్ళ అడుగుజాడలు నడవాలనుకుంటాం, వాళ్ళ ఆశయ సాధన కృషి చేయాలనుకుంటాం. కానీ అసలు కనీసం ఆ బీసీ భావజాలం లేని వ్యక్తుల teenmar mallanna లాంటి వ్యక్తుల గురించి మనం మాట్లాడుకోవడం, ఆ పెద్దోళ్ళ పేర్లు విచ్చరించడం కూడా కరెక్ట్ కాదు. కేవలం తన స్వార్థ ప్రయోజనాల కోసం అగ్రవర్ణాల కోవర్టుగా మారిందనే ఆరోపణలు వస్తా ఉన్నాయి ఇప్పటికే. మరి TRP అని తెలంగాణ rajyadhikara party కాదట అది. కొంతమంది ఏమో తెలంగాణ రేవంత్ రెడ్డి పార్టీ అంటున్నారు, ఇంకొంతమంది తీన్మార్ రాజ్యాధికారం దిశగా వెళ్లే పార్టీ అంటా ఉన్నారు. కాబట్టి మరి తెలంగాణ రేవంత్ రెడ్డి పార్టీ, తీన్మార్ రాజ్యాధికార పార్టీ అనేది ఆయన తెలుసుకోవాలి. ఇక్కడ బీసీ సమాజానికి ఆ పార్టీకి ఎలాంటి సంబంధం అయితే లేదనేది స్పష్టంగా చెప్తా ఉన్నాను.
ఇంకో విషయం సార్, అంటే ఇప్పుడు ఈయన బీసీయూఎఫ్ పార్టీలో మీ పార్టీలో చేరుతారనే వార్తలు కూడా వచ్చినాయి. ఏమైంది అసలు వాస్తవానికి? ఏమైంది, ఏం జరిగింది?
నిజం ఏంటంటే యాక్చువల్ గా బీసీఎఫ్ స్టేట్ ప్రెసిడెంట్ గా నేను ఎన్నికయ్యా. ఎన్నికాక ముందు నేను వస్తాను, నేను చేస్తాను, నాకు రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వాలంటే మా జాతీయ అధ్యక్షులు పాలు రామకృష్ణ గారు రిజెక్ట్ చేసినారు. తర్వాత నేను రాష్ట్ర ప్రెసిడెంట్ గా ఎన్నికైనాను. నేను రాష్ట్ర ప్రెసిడెంట్ గా ఎన్నికైన తర్వాత తాను వచ్చి మళ్ళీ ఆ రాష్ట్ర అధ్యక్షునిగా రాఘవేంద్ర గౌడ్ గారిని తొలగించాలండి, నాకు రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వాలని ఒక ప్రపోజల్ పెట్టారు ఆయన వాళ్ళ టీం అంతా. తాను ఒప్పుకోలేదు అప్పటికి కూడా. తర్వాత నేషనల్ ప్రెసిడెంట్ కి ఇవ్వమన్నారు. అది నువ్వు సూటబుల్ కాదులే, నేషనల్ ఏం చేయగలుగుతావు, నీకు హిందీ రాదా, ఇంగ్లీష్ రాదా, అవగాహన లేదా అని మేము అనుకున్నాం. నేషనల్ ప్రెసిడెంట్ కూడా ఇయ్యని అన్నాం. తర్వాత నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ గా ఇవ్వండి అని రిక్వెస్ట్ చేస్తే నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ గా ఇచ్చాం. అయితే ఈయన ఈ బీసీ యునైటెడ్ ఫ్రంట్ కూడా ఎప్పుడు వచ్చినాడు, ఎప్పుడైతే రాఘవేంద్ర రాష్ట్ర మరి అధ్యక్షునిగా అయినారో అప్పుడు ఈయన తెరలేపినాడు. ఎందుకంటే రాష్ట్ర అధ్యక్షునిగా రాఘవేంద్ర అయిన తర్వాత ఆయన ఆపలేం, ఆ గొంతు మరి బయటికి వెళ్తే మాకు ప్రమాదకరం కాబట్టి బీసీ బిడ్డను తొక్కాలి అంటే ఏం చేయాలి, బీసీ యునైటెడ్ ఫ్రంట్ ని స్లీపింగ్ మోడ్ లో పెట్టాలి. కాబట్టి మా పార్టీ వ్యవస్థాపక నేషనల్ అధ్యక్షుడు అయినటువంటి శ్రీ పాలు రామకృష్ణ గారి దగ్గరకు పోయి మాయ మాటలు కల్లిబొల్లి కబుర్లు చెప్పినాడు. నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ తీసుకొచ్చినాడు. తద్వారా నన్ను సస్పెండ్ చేయించాలి. నేను సస్పెండ్ అయితే మళ్ళీ పార్టీ లైన్లు ఉండవు కదా అప్పుడు బీసీ యునైటెడ్ ఫ్రంట్, అప్పుడు మళ్ళీ స్లీపింగ్ మోడ్ లోకి వెళ్తది. 17వ తారీఖు వేరే పార్టీని అనౌన్స్ చేసుకోవాలి. తద్వారా ఇటు బీసీ యునైటెడ్ ఫ్రంట్ దెబ్బ కొట్టినట్టు అవుతుంది, సైమల్టేనియస్లీ రాఘవేంద్ర దెబ్బ కొట్టినట్టు అవుతుంది. నేను ఇక మళ్ళీ రాజ్యాధికారం ఏదో ఒక పార్టీ పెట్టుకుంటా పబ్బం గడుపుకోవాలని కుయుక్తులు పన్నాడు. అని ముందే గ్రహించిన మేము 16వ తారీఖు వరకు కూడా మా పెద్దలకు నమ్మకం ఉంది రామకృష్ణ గారికి, కానీ నాకు ముందే తెలుసు ఆయన రాడని పార్టీలోకి. ఆయన వేచి చూసే ధోరణిలో ఉన్నాం. బీసీఎఫ్ అన్నాడు, ఆయన అనుబంధ మీడియా ఛానల్ ద్వారా కావచ్చు, యూట్యూబ్ ఛానల్ ద్వారా కావచ్చు, బీసీఎఫ్ నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ గా అవుతాడంటూ పార్టీని బీసీ అంటే బీసీల కోసం పనిచేసే పార్టీని ఖతం చేయడానికి కుట్ర లేపింది మల్లన్న. ఇప్పటికైనా మారాలే, లేకపోతే బీసీ సమాజం మొత్తం తరిమే అవకాశం ఉంటది. కాబట్టి నికార్సుగా పనిచేసే బీసీల కోసం పనిచేయమని హెచ్చరిస్తా ఉన్నాం. మరి బీసీ బిడ్డలనే తొక్కాలని, గౌడ సామాజిక వర్గం సంబంధించిన బిడ్డలని, యాదవ బిడ్డలను తొక్కాలని ప్రయత్నం చేస్తే, అంటే మొత్తం మీద బీసీ సమాజాన్ని కుట్రలు చేస్తామంటే మాత్రం ఖబర్దార్ అని హెచ్చరిస్తా ఉన్నాం బీసీ యునైటెడ్ ప్రెసిడెంట్ గా. ఇక నీ కల్లిబొల్లి కబుర్లు కావచ్చు, నీ మాయ మాటలకి ఇక్కడ తెర ఉండదు. నువ్వు మాయ మాటలకు మరొక మారు తెర లేపుతామంటే మాత్రం బీసీ సమాజం తరిమి తరిమి కొడుతుందని హెచ్చరిస్తా ఉన్నాం.
Okay okay, thank you so much అన్న, thank you so much. నేను మళ్ళీ మీకు కాల్ చేస్తాను.
Thank you, thank you.
Okay.
Right.
So ఇది రాఘవేంద్ర గారు మాట్లాడుతున్నట్టు మాటలు. బీసీలు గౌడ్లని యాదవులని అణచివేయడానికి ఈ కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటే teenmar mallanna వస్తున్నాను. వాస్తవానికి బీసీలు అనేటోళ్ళు తెలంగాణ రాష్ట్రంలో కులాలుగా విడిపోయి కుల వృత్తులు చేసుకుంటా వాళ్ళ జీవితమై కుల వృత్తిపై ఆధారపడి దాంట్లో కొంతమంది ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వివిధ రకాలుగా ఇప్పటికి కూడా కుల వృత్తులనే బేస్ చేసుకొని బతుకుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. సో నిన్న teenmar mallanna వాస్తవానికి మేమేమనుకున్నామంటే బీసీలను బీసీ పార్టీ అనౌన్స్ చేస్తుంది కదా, దాంట్లో ఏదైతే శ్రామిక కులాలకు సంబంధించి ఇప్పటికి కూడా కుల వృత్తుల ఆధారంగా బతుకుతున్నటువంటి వాళ్ళను ముందు తీసుకొస్తాడేమో, వాళ్ళకి అన్ని పార్టీలు మోసం చేసినాయి కదా, ఇప్పటికైనా వీళ్ళని ముందు వరుసలో పెడతారేమో అనుకున్నాం. కానీ అటువంటిది ఏం జరగనట్టు అనిపించింది. సో అంటే teenmar mallanna ఎజెండా ఏందనేది ఇప్పటికి కూడా బీసీలలో ఒక కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే శ్రామిక కులాలని ఒటజాన యాదవ్ని అక్కడ ఒటజాన యాదవ్ గారు ఉన్నారు కదా, ఆయన ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తే అయిపోవు కదా. ఇంకోలో సుదర్శన్ గౌడ సంథింగ్ ఆయన పక్కన ఆయన ఒకటి ఉన్నాడు, ఆయన ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తే అయిపోవు కదా. మరి ఎవరు ముఖ్యమంత్రి అవ్వడానికి, ఎవరి అధికారం కోసం? తెలంగాణ రాజ్యాధికారం అంటే ఎవరి అధికారం కోసము? గత ప్రభుత్వమేమో ఆయన కేసీఆర్ సారు చదువుకున్న పోరగాళ్ళకు గొర్రెలిచ్చి బర్రెలిచ్చి అట్లా చేసే ఇక నువ్వు వచ్చి 2 ఎకరాలు ఇస్తావు. 2 ఎకరాలు కావాలా బీసీలకి? అధికారం నువ్వే బీసీలకు అధికారం కావాలని చెప్తావు, నువ్వే 2 ఎకరాలు ఇస్తావా? వీళ్ళంటే వీళ్ళు ఏం చేయాలి? ఇట్లనే గియ్యే కుల వృత్తులు చేసుకుంటే గిట్లనే బతకాలా? అంటే నీ ఎజెండా ఏంది ఇక్కడ? ఇలా ముదిరాజు సోదరులు ఎక్కువ ఉంటారు, ముదిరాజు సోదరులకి నువ్వు వాళ్ళని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించు నీ పార్టీ నుండి. గౌడ సోదరుని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించు నీ పార్టీ నుండి. యాదవ సోదరుని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించు. మొత్తం నీ ఖాందానే ఉంది అందులో అంతా. ఈ TRP పార్టీలా అంతా నీ ఖాందానే ఉంది. ఆ TRP కాదు, నీ TRP కోసం, నీ TRP కోసం అది పెట్టినట్టు అనిపిస్తుంది మల్లన్న గారు. వాస్తవానికి మీ మీద నమ్మకం ఉండే గిట్లనే చేస్తాడు. అప్పుడు ఏదైతే మీరు పాదయాత్ర చేసినప్పుడు మీ ప్రజలకి మీ పైన పూర్తిగా విశ్వాసం ఉండే. కానీ ఈ బీసీ వాదం అని చెప్పేసి బీసీ వాదం తీసుకొచ్చారు. బీసీలకు న్యాయం చేయాలి, పక్కా న్యాయం చేయాలి. కానీ ఈరోజు ఆ పార్టీలో ఇప్పుడు నేను చెప్పినటువంటి శ్రామిక కులాల వాటా ఎంత ఉన్నదో ఒక్కసారి చెప్పు. మంగళోళ్ళ వాటా ఎంత ఉంది, సాకలోళ్ళ వాటా ఎంత ఉంది, ఒడ్డెరుల వాటా ఎంత ఉంది, కుమ్మరోళ్ళ వాటా ఎంత ఉంది, పద్మశాలుల వాటా ఎంత ఉంది, యాదవ సోదరుల వాటా ఎంత ఉంది, గౌడ సోదరుల వాటా ఎంత ఉంది, ముద్రా సోదరుల వాటా ఎంత ఉంది? నీ బీసీ పార్టీ అంటున్నావు కదా, ఆ పార్టీలో ఇలా వాటా ఎంత ఉందో ఒక్కసారి చెప్పు. ఈ బీసీలలో అధిక జనాభా ఉన్నటువంటి ఇన్ని రోజులు ఈ కుల వృత్తి దాంట్లో మగ్గిపోయి ఉండి ప్రభుత్వాల చేత మోసపడిన బీసీ బిడ్డను, ఒక బీసీ బిడ్డను ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించిన teenmar mallanna. అందరు మోసం చేసేటోళ్ళు బీసీ సోదరులు, ఆలోచించాలి బీసీ సోదరులు, వీడియో చూసేటోళ్ళు. రెడ్డోళ్ళు మోసం చేసిరని రెడ్డోళ్ళని పొద్దున్న లేసా రెడ్డోళ్ళని తిట్టబడుతుంది. అటు ఎలుమలు మోసం చేసిరని ఎలుమలను తిట్టబడుతుంది. మరి నువ్వు ఏ విధంగా నువ్వు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అణచివేయబడినావు, ఏ విధంగా నువ్వు వివక్షత ఎదుర్కొన్నావో చెప్పి ఈ బీసీ బిడ్డలు ఎదుర్కొన్నట్టు. ఏ రోజైనా నువ్వు ఈ బీసీ బిడ్డలు ఎదుర్కొన్న వివక్షత ఏ రోజు ఎదుర్కొన్నావో నువ్వు చెప్పు. నువ్వు ఎదుర్కొన్నావా? నీ సామాజిక వర్గం ఎట్లున్నది? పటేళ్ళు పటవారీలు నీ సామాజిక వర్గము. వాళ్ళు ఆల్రెడీ ఉన్న సామాజిక ఒక విధంగా భూస్వాములుగా వ్యవసాయదారులుగా ఉన్నారు. ఎక్కడ కూడా వాళ్ళ కుల వృత్తులు ఆధారపడి మీ మున్నూరు కాపు సామాజిక వర్గం లేదు teenmar mallanna. నువ్వు ఎందుకంటే రెడ్డిల గురించి నువ్వు మాట్లాడినావు కాబట్టి, కులాన్ని బేస్ చేసుకొని మాట్లాడినావు కాబట్టి, వెలమలను బేస్ చేసుకుని వెలమలను మాట్లాడినావు కాబట్టి నేను ఈ మాట మాట్లాడాల్సి వస్తుంది ఈరోజు. ఇలా వాస్తవానికి బీసీలలో మోసపోయినది ఎవరంటే కుల వృత్తులు, శ్రామిక కులాలు. శ్రామిక కులాలు ఇక్కడ మోసపోయినాయి కుల వృత్తిపై ఆధారపడి. వాళ్ళని కదా ఇలా రాజ సింహాసనం మీద కూర్చోబెట్టాల్సింది. మరి ఓన్లు కూర్చోబెడతానికి నువ్వు ఈ రాజ్యాధికార పార్టీ పెట్టినావు. మరి ఇక ముందైనా నువ్వు ఒక బీసీ అభ్యర్థిని, శ్రామిక కులాలకు సంబంధించిన ఒక బీసీ అభ్యర్థిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తేనే నీ పార్టీ మీద బీసీలకు విశ్వాసం ఉంటుందని మాత్రం బరాబర్ చెప్పగలను. అంటే ఎందుకంటే తెలంగాణలో ఖచ్చితంగా ప్రశ్నించే తత్వం వస్తూనే ఉంటుంది. ప్రశ్నించే తత్వం అనేది ప్రత్యామ్నాయంగా వస్తూనే ఉంటుంది. నువ్వు కేసీఆర్ని ప్రశ్నించినావు, కేసీఆర్ని కేసీఆర్ని ప్రశ్నించినావు, తర్వాత రేవంత్ రెడ్డిని ప్రశ్నించినావు, నిన్ను ప్రశ్నించేటోళ్ళకి వస్తారు, తయారవుతారు. ఎందుకు? ఈ తెలంగాణ రాష్ట్రం ఇది. ఆ శ్రామిక కులాలకు సంబంధించి మళ్ళీ మీటింగ్ ఏడాది పెడతావు నువ్వు, అక్కడనే అనౌన్స్ అయ్యి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఒక ముదిరాజు బిడ్డను పెడతా, ఒక గౌడ బిడ్డను పెడతా, యాదవ్ బిడ్డలు పెడతా, లేకపోతే వివిధ శ్రామిక కులాల బిడ్డను ముఖ్యమంత్రి అభ్యర్థిగా నేను ప్రకటిస్తా అని చెప్పు. ఒటేజానే యాదవ్ ఉన్నాడు కదా, ఆయన ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించు. సో ఇది మిత్రులారా, teenmar mallanna తీసుకున్నటువంటి నిర్ణయం. ఎవరైనా పార్టీ పెట్టుకునే అవకాశం ఉంటుంది, కానీ ప్రజలకు న్యాయం చేసే విధంగా పార్టీలు అనేవి పనిచేయాలి. సో మరి teenmar mallanna తీసుకున్నటువంటి నిర్ణయం పైన ఆయన రాజ్యాధికార పార్టీ బీసీలకు న్యాయం చేస్తుందా అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్ లాగా ఉంది. మరి మీరేమనుకుంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను sathish mandula, ఇది mana khandan.